అయ్యప్ప స్వామి చరిత్ర. అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఇరువురు వేరే. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఒకటే అని భ్రాంతి చెందుతారు. అయ్యప్ప స్వామి చరిత్ర వింటే మనకు ఈ కథ అవగతమవుతుంది. పూర్వకాలం మహిషి అనే రాక్షసి బ్రహ్మవరం చేత శివకేశవుల చేతిలో మరణం లేకుండా కోరింది. దానితో ఆ రాక్షసి ఎన్నో ఘోరాలకు పూనుకుంది. దేవతలందరూ బాధపడి విష్ణుమూర్తిని వేడుకోగా అయ్యప్ప స్వామి అవతారంలో నేను ఆ మహిషిని అంతమొందిస్తాను అని వరమిస్తాడు. ఇదిలా ఉండగా శివుడిచ్చిన వరం చేత భస్మాసురుడిని అంతం చేయడానికి విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి శివుణ్ణి భస్మాసురుని నుండి రక్షించాడు. ఆ మోహిని అందానికి శివుడు పరవశుడైనాడు. మోహిని రూపంలో ఉన్న విష్ణువుకి శివునికి కలిగిన సంతానమే అయ్యప్ప స్వామి. ఈ అయ్యప్ప స్వామి అరణ్యాలలో పయనిస్తున్నప్పుడు పందల రాజ్యమును పాలించే రాజశేఖర మహారాజుకు అడవిలో బాలుడిగా అయ్యప్ప దర్శనమిస్తాడు. భగవంతుడు ఒక బ్రాహ్మణ వేషంలో మెడలో బంగారు గంటతో మణికంఠునిగా ఉన్న ఈ బాలుణ్ణి పెంచుకోమంటాడు. 12 సంవత్సరాల తర్వాత అంతా నీకు అర్థమవుతుంది అని చెప్పి అంతర్ధానమవుతాడు. సంతానం లేని ఆ రాజు అయ్యప్పను తనతో తీసుకువెళతాడు. సంతానం లేని రాణి ఎంతో ప్రేమగా అయ్యప్పను పెంచుతుంది. మంచి గురువు వద్ద సకల శాస్త్రాలు చదివిస్తుంది. పెద్దవాడు అవుతాడు. అంటే 12 సంవత్సరాలు నిండుతాయి. అయ్యప్ప సాటిలేని వీరునిగా పేరు పొందుతాడు. ఈలోగా రాణికి గర్భం వస్తుంది. ఒక బిడ్డడు రాణికి కలుగుతాడు. రాజశేఖర మహారాజు అయ్యప్పకు పట్టాభిషేకం చేద్దామనుకుంటాడు. కానీ అతని ప్రధాని దుర్బుద్ధితో రాణికి లేనిపోనివి ఎక్కించి నీ సొంత బిడ్డడుకు అన్యాయం జరుగుతుంది, జాగ్రత్త అని పదే పదే రాణికి చెప్పి రాణి మనసు మారుస్తాడు. దానికి ఒక పన్నాగం పన్నుతారు. రాణికి ఆరోగ్యం పాడైందని దానికి పులిపాలు అవసరమని చెప్తారు. ఖచ్చితంగా వీరుడైన అయ్యప్ప ఆ పులిపాలు తేవడానికి వెళతాడు. ఆ పులులే అతన్ని చంపి చంపి తినేస్తాయి అని చెప్పి వాళ్ళు ఉద్దేశం. కానీ వీరుడైన అయ్యప్ప పులిపాలు తేవడానికి బయలుదేరుతాడు. రాజు రాజు వద్దని చెప్పిన అయ్యప్ప నా తల్లిని కాపాడే బాధ్యత నాది అని బయలుదేరతాడు. చేసేది లేక రాజు రెండు అరలు గల నీలం రంగు సంచిలో ఒక అరలో భగవంతుని కొరకు నివేదన వస్తువులు, రెండవ అరలో తినుబండారాలు కట్టి సంచిని మణికంఠునికి ఇస్తాడు. ఆ మూటనే ఇరుముడి అంటారు. ప్రస్తుతం స్వాములందరూ ఇరుముడి కట్టుకునే భగవంతుడి సన్నిధికి వెళుతుంటారు. ఇది మనందరికీ తెలుసు. అరణ్యంలో మణికంఠుడు ఒంటరిగా బయలుదేరుతాడు. ఎరుమెలి అనే ప్రాంతంలో తన మిత్రుణ్ణి కలుస్తాడు. స్వామి అక్కడ నాట్యం చేసి మిత్రుణ్ణి సంతోషపరుస్తాడు. తదుపరి అరణ్యాలకు బయలుదేరుతాడు. ఈలోపు ఆకాశంలో దేవతలు ఆర్తనాదాలతో ఏడుస్తూ ఉంటారు. అయ్యప్ప ఒక్కసారిగా ఆకాశంలో చూసి నా అవతారం, నా కార్యక్రమం గుర్తు చేసుకుంటాడు. మహిషి వల్ల దేవతలు బాధపడుతున్నారని గ్రహించి మహిషి అనే రాక్షసిని సంహరిస్తాడు అయ్యప్ప. అలుదా అనే ప్రాంతంలో దాని శవాన్ని విసిరేస్తాడు. స్వామి కార్యానికి ఇంద్రుడు మిగిలిన దేవతలు సంతోషించి స్వామికి పులిపాలు కావాలి కాబట్టి పులులుగా మారి స్వామి వెంట పులిదండు వెళుతుంది రాజ్యానికి. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు, రాజు, రాణి అందరూ కూడా ఆశ్చర్యచకితులవుతారు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ప్రధానమంత్రి, రాణి తప్పు చేశామని తెలుసుకుని సాక్షాత్తు భగవత్ ఆ దర్శనాన్ని చూసి స్వామి కాళ్ళపై పడతారు. స్వామిని క్షమించమని కోరతాడు. స్వామి అందరినీ క్షమించి తన అవతారం పూర్తయిందని చెప్పి తాను అరణ్యాలకు వెళ్ళిపోతున్నానని చెప్తారు. ప్రజలందరూ అయ్యా అప్ప అని పిలిచి ఇక్కడే ఉండిపోమని వేడుకుంటారు. అప్పటి నుంచి అయ్యప్ప అనే పేరు వచ్చింది. వెంటనే అయ్యప్ప తన మొలలో ఉన్న చురకత్తిని తీసి విసురుతారు. అది శబరిమలలో పడుతుంది. ఇక నుండి నేను అక్కడే ఉండి ఇక నుండి అదే నా ప్రాంతం, నేను అక్కడి నుండే భక్తులకు దర్శనమిస్తాను. అత్యంత దీక్షతో అత్యంత పవిత్రంగా వచ్చిన భక్తులకు నేను దర్శనమిస్తాను, వాళ్ళ కోరిన కోరికలు తీరుస్తాను అని చెప్పి స్వామి అంతర్ధానమవుతాడు. ఇది అయ్యప్ప స్వామి చరిత్ర.